దర్శి నియోజకవర్గంలోని 135 మంది లబ్దిదారులకు దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది కష్టకాలంలో ఆసరాగా నిలుస్తుందని లక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దారం నాగవేణి, సుబ్బారావు, వెంకటేశ్వర్లు, శ్రీను కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న దొనకొండలు ఇంకా బయట ఎవరన్నా
ఈ పంచాయతీలో
ఒక్కసారి.
మేడం
దొండపాటి వెంకట గురు దుర్గారావు,
మేడం మేడం
సుందర్రెడ్డి, సుందర్రెడ్డి మీరు ఎలా రండి పెద్ద ఆయన. నేమా కృష్ణయ్య,
నాకు సైడ్ చూడండి.
యాదగిరి వెంకటేశ్వర
ఒకసారి చూడండి అన్న, చూడండి అన్న.
వేమిరెడ్డి కుమారి, కోటా కోటేశ్వరమ్మ,
నా కొంచెం వెనక్కి జరుగు
వెంకాయమ్మ,
బాబా, ఇటు చూడండి.
దత్తుల కొండమ్మ.
ఇటు చూడు బాబాయ్, చూడు.
అన్న కురిచేడు మండలం వాళ్ళు రమ్మని చెప్పండి నన్ను. అవును, ఎదురు డోర్ తీలా?
అన్న దొనకొండలు ఇంకా బయట ఎవరన్నా
ఈ పంచాయతీలో
ఒక్కసారి.
మేడం.
దొండపాటి వెంకట గురు దుర్గారావు.